omnamahshivaya. Narmada నదిని రేవా నది అని కూడా వ్యవహరిస్తారు. పుష్కర నదుల్లో నర్మద ప్రత్యేకమైనది. ఇది సాక్షాత్తు శివుని శరీరం నుండి ఆవిర్భవించింది. నామృతా నర్మదా అంటారు. అంటే మృతము లేనిది, శాశ్వతమైనది అని అర్థం. వింధ్యా పర్వత శ్రేణిలో తూర్పున అమరకంటక్లో ఆవిర్భవించి పశ్చిమ దిశగా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, గుజరాత్లలో వేలాది మైళ్ళు ప్రవహించి అరేబియా సముద్రంలో సంగమించే నర్మదా నదీ తీరంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ప్రసిద్ధమైన ఓంకార క్షేత్రం కూడా నర్మదా నదీ తీరంలోనే ఉంది. ఇంకా ఆ నదీ తీరంలో అర్తేశ్వరుడు, పరమేశ్వరుడు, సింహేశ్వరుడు, శర్వేశ్వరుడు, కుమారేశ్వరుడు, పుండరీకేశ్వరుడు, మండపేశ్వరుడు, తీక్షేశ్వరుడు, దుంధేశ్వరుడు, శూలేశ్వరుడు, కుంభేశ్వరుడు, కుబేరేశ్వరుడు, సోమేశ్వరుడు, నీలకంఠేశ్వరుడు, మంగళేశ్వరుడు ఇత్యాది నామాలతో పవిత్రమైన లింగాలు చాలా ఉన్నాయి. అందులోనే ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం నందికేశ్వరుని మహత్యగాథ ఇప్పుడు చెప్పుకుందాం. పూర్వం రేవా నదికి పశ్చిమాన కర్ణకి అనే పేరుగల పట్టణంలో సద్బ్రాహ్మణుడుండేవాడు. అతడు తన భార్యా కుమారులను చేరబిలిచి తను కాశీయాత్ర వెళ్ళదలిచానని చెప్పి కాశీ వెళ్ళి అక్కడే మరణించాడు. ఆ వార్త తెలిసిన అతని కుమారులు తండ్రికి జరగవలసిన శ్రాద్ధకర్మలను యథావిధిగా నిర్వహించారు. కొంతకాలానికి ఆ బ్రాహ్మణుని భార్య వృద్ధురాలై మరణానికి సిద్ధంగా ఉంది. అయినా మరణించటానికి నానా యాతనను అనుభవిస్తోంది. అది గమనించిన ఆమె కుమారుడు, అమ్మా, నీకు తీరని కోరిక ఏదైనా ఉంటే చెప్పు, వెంటనే తీర్చేస్తా అని కోరగా, బిడ్డలారా, నాకు కాశీ వెళ్ళాలనే కోరిక ఎప్పటి నుండో ఉండేది. కానీ అది నెరవేరేలా లేదు. నా మరణానంతరం నా ఎముకలను గంగలో నిమజ్జనం చేయండని, ఇది నా అంతిమ కోరిక అని శివనామస్మరణలో తత్పరురాలై ప్రాణాలను వదిలిపెట్టింది.
కుమారులిద్దరూ ఆమె శ్రాద్ధకర్మలను పూర్తి చేసి దాన ధర్మాలను పూర్తి గావించారు. అందులో పెద్దవాడు సువాదుడు. తల్లి అస్థికలను తీసుకుని భార్యాపుత్రులకు నచ్చజెప్పి ఓ సేవకుణ్ణి వెంటబెట్టుకుని ఇంటి నుండి బయలుదేరాడు. ఆ రోజు సూర్యాస్తమయం వరకు నడిచి విశంతి అనే గ్రామాన్ని చేరుకుని ఓ బ్రాహ్మణుని ఇంట్లో బస చేశాడు. అప్పుడొక అద్భుతం జరిగింది. ఆ బ్రాహ్మణుని ఇంటి ఆవరణలో శుభకరమైన ఆవు కట్టబడి ఉంది. ఆ ఇంటి యజమాని ఊరు నుండి వచ్చిన వాడై, ఆవుకి పాలు ఇంకా పితకలేదని తెలిసిన వాడై భార్యపై కోపంతో కంగారులో దూడను ఆవు దగ్గరికి తేబోయేసరికి దూడ ఆ యజమాని కాలు తొక్కింది. దాంతో పట్టరాని కోపంతో ఆ దూడని కర్రతో గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బలకి అలసి కింద పడిపోయింది దూడ. ఆ దూడని అలాగే లాక్కు వెళ్ళి కట్టేశాడు బ్రాహ్మణుడు. పాలు పితికిన తర్వాత కూడా వదలలేదు. ఆవు ప్రేమతో దూడకి పాలు ఇవ్వాలనుకుంటుంది. కానీ పాలు ఇవ్వడం కుదరకపోయేసరికి ఆవు దుఃఖించింది. ఆవు దుఃఖాన్ని దూడ చూసి, అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పమనగా, ఆవు దూడతో, కుమారా, ఏమని చెప్పను, ఆ దుర్మార్గుడు నిన్ను కొట్టాడు గదా, నా గుండె తరుక్కుపోతోంది, నేను తాడుతో కట్టివేయబడి ఉన్నాను, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను, అందుకే దుఃఖం వస్తోంది అన్నది. దూడ పూర్వజన్మ సంస్కారం గలదై, అమ్మా, గత జన్మలో చేసిన కర్మఫలాలనే ఇప్పుడు అనుభవిస్తున్నా. జీవుడు నవ్వుతూ చెడు కర్మ చేసి ఏడుస్తూ వాటి ఫలితాలను అనుభవిస్తాడు. అమ్మా, ఇందులో ఎవరి ప్రమేయమూ లేదు, దుఃఖించకు అని ఓదార్చగా పుత్రశోకంలో ధీనురాలైన ఆ గోవు కుమారుని ఓదార్పు పలుకులకు సంతోషించి, కుమారా, జీవులు కర్మవశులని నాకు తెలుసు, నా దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నాను. నాకు కలిగిన దుఃఖం వంటి దుఃఖమే ఈ బ్రాహ్మణునికి కూడా కలగాలి, అప్పుడే నా దుఃఖం తగ్గేది. కుమారా, నేను నిజమే చెబుతున్నా, రేపు ఉదయం వీని కొడుకుని కొమ్ములతో పొడిచి చంపుతాను అని తన నిశ్చయాన్ని చెప్పింది ఆవు.
తల్లి మాటలకు దూడ విస్తుపోయింది. అమ్మా, పూర్వం చేసిన పనులకు సంబంధించిన ఫలితాన్ని ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. అమ్మా, నువ్వు ఇప్పుడు బ్రహ్మహత్య చేసి ఇంకా ఎంతటి ఫలితాన్ని పొందుతావో ఏమో. ఒక జీవుడు తన కర్మననుసరించి సుఖదుఖాలను అనుభవించడం కొరకు తల్లి గర్భాన పుడతాడు. పరలోకంలో సుఖాలను అనుభవించాలంటే పుణ్యకార్యాలు చెయ్యాలి. వద్దు, నీవు నా కోసం బ్రహ్మహత్యా పాతకానికి ఒడిగట్టకు అని హితవు చెప్పింది. అంతా విన్న గోవు, ఓ కుమారా, ఇదంతా నాకు తెలుసు. అంతేకాదు, బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టే చోటు ఒకటి చూశాను. కనుక నేను అక్కడికి వెళ్తే నా బ్రహ్మహత్యా దోషం సమస్తం హరించుకుపోతుంది అన్నది. దాంతో దూడ మౌనంగా ఉండిపోయింది. ఈ ఆవు దూడ ఇద్దరి అద్భుతమైన సంభాషణ విన్న బాటసారి బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి ఉదయం ఏం జరుగుతుందో చూడాలనే కుతూహలంతో రాత్రి నిద్రించి ఉదయాన్నే లేచాడు. తెల్లవారింది. ఇంటి యజమాని పని మీద బయటకు వెళుతూ తన కుమారుని పాలు పితకమని చెప్పి వెళ్ళిపోయాడు. పిల్లవాడు ఆవును సమీపించగానే ఆవు కొమ్ములతో కుమ్మింది. ఆ దెబ్బలు మర్మస్థానానికి గట్టిగా తగిలిన కారణంగా బ్రాహ్మణ కుమారుడు కిందపడి మరణించాడు. వెంటనే బ్రహ్మహత్యా దోషం కారణంగా తెల్లని ఆవు నల్ల రంగులోకి మారింది. ఆ ఇంటి ఇల్లాలు ఏడుస్తూ ఇటువంటి ఆవు ఉండకూడదని దాని కట్లు విప్పి వదిలేశారు. ఆ గోవు వెనకే బాటసారి బ్రాహ్మణుడు బయలుదేరి వెళ్ళాడు. అది తోకను ఎత్తిపెట్టి నర్మదానది వైపు పరుగులు పెట్టి నందీశ్వరుని సమీపంలో గల నందితీర్థంలో మూడుసార్లు మునక వేసింది. తిరిగి తెల్లదనాన్ని పొందింది. తరువాత ఆ గోవు వచ్చిన దారి వెంటే వెళ్ళిపోయింది. అది చూసి బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి బ్రహ్మహత్యను తొలగించే ఈ తీర్థము గొప్పదని అందులో స్నానం చేసి వెళ్ళిపోబోతుండగా గంగాదేవి ప్రత్యక్షమయ్యింది. ఓ బ్రాహ్మణ, నీ తల్లి శ్రాద్ధకర్మలను ఇక్కడే నెరవేర్చుకో, కాశీకి పోనవసరం లేదని చెప్పి అంతర్ధానమైంది. ఆ దేవత చెప్పిన విధంగానే బ్రాహ్మణుడు తన తల్లి అస్థికలను ఆ నర్మదానది తీర్థంలో నిమజ్జనం చేశాడు. తీర్థమహిమచే అతని తల్లి దివ్యరూపం సాక్షాత్కరించి అతనిని నిండు మనస్సుతో ఆశీర్వదించింది. అనంతరం శంభుని యొక్క పవిత్రమైన ధామాన్ని చేరింది. ఆ బ్రాహ్మణ బాటసారి ప్రసన్నమైన మనస్సుతో ఇంటికి వెళ్ళాడు.
ఇది ఏ నర్మదా నది జల మహిమాన్విత మహత్వగాథ. ఓం నమః శివాయ.